నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Welcome, welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. మరి రాజా అంటే రాణి, రాణికి కూడా, రాణికి, రాజుకి, నీ బుడ్డోడికి, నీ చిన్నోనికి, పెద్దోనికి, పక్కింటోళ్ళకి అందరూ బాగుండండి. అపర కుబేరుల కండి. తదాస్తు తదాస్తు. కామెంట్ రూపంలో కూడా మీరు తదాస్తు అనుకోండి. యద్భావం తద్భవతి. ఓకేనా?
ఎస్.
నేనైతే ఒకటే చెప్తున్నాను మీ కామెంట్ చేసే వాళ్ళందరికీ, మీ కామెంట్లు ఎంతమంది ఉంటాయో నాకు తెలియదు. ఒక్కొక్కసారి నాకు ఇష్టమైతే అలా అలా లైక్ చేస్తాను నేను కూడా, దానికి ఒక లవ్ సింబల్ లాగా ఉంటుంది కదా, ఇట్లా నొక్కుతాను అంతే. నెగిటివ్ కామెంట్ చేశారనుకో, ఇవి నా నా ఛానల్స్ కాబట్టి నేను డిలీట్ చేస్తా, పోయేది ఏమీ లేదు. ఇంకో విషయం తెలుసా, నెగిటివ్ కామెంట్ చేస్తే నాకేం నెగిటివ్ కాదు. మీరు బాగా గుర్తుంచుకోండి, ఒక రెండు రోజుల క్రితమో వన్ డే క్రితమో మనం ఇన్స్టాలో, నేను అప్పటి వరకు ఇన్స్టా పెద్దగా పట్టించుకోను, అంటే నేను రెండు వేల పదిహేనులో పదహారులోనే స్టార్ట్ చేసాం, కానీ అంత లేం, ఏదో అలా చేసాం.
యాక్టివ్గా లేరు.
ఈ మధ్యకాలంలో నిన్ననే రెండో మూడు రోజుల క్రితం అరవై ఐదు వేల మంది వ్యూస్ చూశారు.
అరవై ఐదు వేల మంది. ఓకే.
అదే యాభై ఐదు సార్లు రాయండి ఏదని. దాంట్లో ఒక ముప్పై మందో ఇరవై మందో కామెంట్ చేస్తే ఒక పది మంది మాత్రం బండబూతులు తిడుతున్నారు. అంటే అరవై ఐదు వేల మందిలో పది మంది బండబూతులు తిడుతున్నారంటే ఓరి మహామేధావి, నీకు ఇంకా అర్థం కాలేదన్నమాట. అరవై ఐదు వేల మందికి నచ్చింది ఆ వీడియో, ఈ పది మంది సుంటలకు నచ్చలేదు అంటే వీనికి ఏం పని లేదు అని నాకు అర్థమైంది. దాని తర్వాత మీరు చేశారు కదా, నేను మెల్ల టిక్ మని డిలీట్ చేశా. ఏముండదు దాంట్లో? నేనేమో ఆగిపోయిందా? ఆగిపోయేది నువ్వేనన్నా, బంగారు కొండ రత్నాల దండా. అర్థమైందా? నువ్వు కామెంట్ చేస్తూనే ఉంటావు, నేను లక్షల నుంచి కోట్ల నుంచి కోట్లు వేల కోట్ల దాకా ఎదుగుతూనే ఉంటావు, చూస్తూ ఉండు. ఓకేనా?
Yes, right.
ఇది Negative comment చేసే వెధవలకి అంటున్నా. ఎందుకంటే చెప్పనా, వాళ్ళకి ఇంతవరకు వాళ్ళ అమ్మ నాన్న సంస్కృతి సంస్కారం తెలియదు. ఈ ఒక్క రోజులో నేను కోటీశ్వరులు కాలేదు, దీని వెనుక నలభై సంవత్సరాల కృషి ఉంది తెలుసా. నీకు కాళ్ళు చేతులు అన్నీ ఉంటే కూడా నువ్వు ఏం చేయలేదు. నేను ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అయి ఉండి ఒక ఇంటర్ రిలీజియన్ క్యాస్ట్ వివాహం చేసుకుని ఒక డౌరీ లేకుండా ఆదర్శంగా జీవించి పది ప్రపంచ రికాలు చేయించాను యోగాలు పిల్లల్ని పట్టుకొని.
Super.
అన్నము లేదు, నీళ్లు లేవు, తిండి లేదు, పడుకోండి, ఇవన్నీ తెలుసుకున్నా. ఒక్క వీడియోతో నువ్వు క్లారిటీ కాదు, నా లైఫ్ నువ్వు చూసుకుంటే నీకు అర్థమవుద్ది. ఓకేనా? ఈ కామెంట్, నెగిటివ్ కామెంట్ చేసే విధవలు అందరికీ చెప్తున్నా. ఎందుకు విధవలు ఎందుకు అంటున్నా అంటే పది మంది ఆ విధవలు, కానీ అరవై ఐదు వేల మంది చూసారంటే వాళ్ళు ఎంత గ్రేట్, వాళ్ళకి కంగ్రాచులేషన్. ఎందుకంటే ఏదో ఒక రోజు మీరు ఈ స్టేజ్కి వస్తారు. అర్థమైందా? నేను ఎందుకంటే వీళ్ళ సంస్కృతి, వీళ్ళ సంస్కారం, వీళ్ళ అమ్మ నాన్న ఇవి నేర్పలేదు వీళ్ళకి, అందుకోసం వాళ్ళు ఆ స్థాయిలోనే ఉండిపోతారు, ఆ స్థాయిలోనే ఉండిపోతారు. ఇప్పుడు ఈ పది ఐదారు కామెంట్ చేయడానికి ఆ టైం చూడడానికి నేను కొత్తగా ఇన్స్టాలేషన్ చూశాను. కానీ నా నా వీడియోలు నేనే చూసుకోను. ఒక ముప్పై నలభై షూటింగ్ చేస్తాం కదా, నా వీడియో నేనే చూసుకోను, టైం ఉండదు.
టైం ఉండదు.
అర్థమైందా? ఇక మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకోకండి, అది మీ కర్మ అని వదిలేస్తున్నా. చెప్పండి చెప్పండి సూపర్ కోడ్ రమాదేవి గారు.
సూపర్
ఇప్పటికైతే కామెంట్ వాళ్ళకి కరెక్ట్ కరెక్ట్ క్లాస్ వచ్చేసిందిగా.
సూపర్ వర్డ్స్.
రైట్, చెప్పండి.
బాబా, చాలా మంది లక్కీ మొబైల్ నెంబర్ తీసుకుంటున్నారు. సో మీరు చెప్పడం వల్ల చాలా మందికి లక్కీ మొబైల్ తీసుకోవాలనే థాట్ అందరికీ మీ ద్వారానే వచ్చింది. అయితే ముఖ్యంగా చివరి ఎండింగ్ లో టూ నెంబర్స్ ఎలాంటివి ఉండకూడదు, ఎలాంటివి ఉండాలి?
సో మన ఎండింగ్లో అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సినిమా క్లైమాక్స్కి వచ్చేంతవరకు ఇలా చూస్తారు, ఎండింగ్ తుస్సుమని అనుకోండి,
<laughs> అటర్ ఫ్లాప్ అవుద్ది.
ఏం సినిమా తీశారా, ఎండింగ్ ఎట్లా ఉండాలి, మేము ఇలా అనుకున్నాం అలా అనుకున్నాం తుస్సుమన్నదిరా. అలానే మీ లైఫ్లో కూడా జీవితంలో ఇలా ఈ భూమి మీద వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఆ మామూలు వ్యక్తి కాదురా baba pandurangam, అలా ఉండాలి లైఫ్లో. అలానే ఈ మొబైల్ నెంబర్లో కూడా ఈ ఈ మధ్య కాలంలో ఐదారు సంవత్సరాల నుంచి నేను కానీ నా శిష్యులు కానీ ప్రపంచవ్యాప్తంగా ఓ మోత మోగిపోతుంది మొబైల్ నెంబర్ మీద.
అవును.
Ending is the most important. ఫైనల్గా ఇప్పుడు టెన్త్ ఇంటర్మీడియట్ ఇట్లా క్లాసులు జరుగుతుంటాయి కదా, జరిగినప్పుడు నువ్వు సంవత్సరం అంతా చదివావా, ఆరు నెలలు చదివావా, మూడు నెలలు చదివావా అనేవన్నీ ఏమి ఉండదు. లాస్ట్కు క్లాస్లో బోల్డ్ మంది ఆన్సర్ చేస్తూనే ఉంటారు ఎప్పటికీ. కానీ ఎగ్జామ్లో ఎవడైతే హండ్రెడ్ బై హండ్రెడ్ కొట్టినాడో వాడే తోపు బాపు, అది రిజల్ట్. ఇక్కడ ఎగ్జామ్ రిజల్ట్ ముఖ్యం, ending is the most important in mobile number. Okay, అందుకోసం ఈ ఎండింగ్లో ఏముండకూడదు అంటే మెయిన్గా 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 చాలా ఇంపార్టెంట్ ఎండింగ్లో ఇది ఉండకూడదు అస్సలు.
సున్నా,
అమ్మ బాబోయ్,
జీవితమే సున్నా అయిపోద్దా?
అయ్య బాబోయ్, మొత్తం ఇంకా అంతే. అందుకోసం ఎండింగ్లో ఏమి ఉండకూడదు. ఇక ఇలా ఉంటాయి చూసుకోండి, ఎండింగ్లో ఏముంటాయి తెలుసా? ఇలా పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై. ఇక్కడితో ఆగరు ఇంకా. మా మామూలుగా ఒక్క సున్నా ఒక్క సున్నాలు కాదు, ఇంకా వంద, రెండు వందలు, మూడు వందలు, ఇలా నాలుగు వందలు, ఐదు వందలు, ఇట్లా ఎండింగ్ ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, ఇట్లా ఎండింగ్.
ఒక్కొక్కరికి డబుల్ జీరో కూడా.
ఎండింగ్ ఇది ఒకటి ఉందా? ఇంక ఇక్కడ కూడా ఆడరు. అమ్మ మామూలు వ్యక్తులు కాదు వీళ్ళంతా, అమ్మ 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 మామూలు కాదు, ఏ మేము తగ్గేదే లేదు అనుకుంటా.
ట్రిపుల్ జీరో ట్రిపుల్ జీరోనా?
వీళ్ళు ఏం చేస్తారు ఇంకా? మూడు మూడు మూడు, అమ్మమ్మమ్మమ్మమ్మ. ఒక్క సున్నా ఉంటేనే లైఫ్లో ఆగమాగము. రెండు మూడు, ఇంకా నా ఎండింగ్ ఇది మళ్ళీ మామూలు కాదు, మధ్యలో వేరే స్థానాలు బట్టి వేరే వేరే ఉంటుంది. ఎండింగ్లో మాత్రం ఈ విధంగా ఉంటే మామూలుగా ఇలా ఉంటాయి. నేను లాస్ట్కి వీళ్ళని అడిగాను, వాళ్ళు నా దగ్గరకు వస్తారు కదా, అడిగాను ఎందుకయ్యా ఇట్లా ఎండింగ్లో జీరోలు పెట్టుకున్నా అంటే, ఇగో పబ్లిక్ నా ఫోన్ నెంబర్ చూడంగానే వన్ త్రిబుల్ జీరో ఇట్లా గుడ్డిగా గుర్తుండాలి వాళ్ళకి. ఆహా గు ఆహా గుడ్డిగా గుర్తుండాలి, చూస్తే అర్థమైపోవాలి అని తీసుకున్నావా.
ఫ్యాన్సీ నెంబర్స్.
Looking is beauty, బాగా గుర్తుంచుకోండి, నాకు ఇంగ్లీష్ సరిగ్గా రాదు కానీ looking is beauty, doing is ugly. చూసేదానికి బాగుంది కానీ చెయ్యి బాగాలేదురా నాన్న, బంగారు కొండ రత్నాల దండ. అర్థం చేసుకో ఇక, అర్థమైందా? ఈ విధంగా ఎండింగ్ జీరో అయితే చాలా చాలా ప్రమాదము.
అస్సలు ఉండకూడదు.
ఇంకొక విషయం కూడా గుర్తుంచుకోండి, ఈ జీరో విషయంలో జీరోకి ఎప్పుడు విలువ వస్తుంది అంటే దాని పక్కన ఏదైనా ఉంటే విలువ వస్తుంది. ఏం లేకపోతే ఇప్పుడు ఈ మూడు సున్నాలు ఉన్నాయి, ఇది లేదు, దీని సంగతి ఏంది?
సున్నానే.
మీ అకౌంట్లకి ఇట్లుంటే ఏంటి సంగతి? అంతేగా, ఇంతే. సో అందుకోసమే ఇదొక్కటైనా ఎండింగ్లో జీరోలు ఉండొద్దని చెప్పానుగా. ఇంకా మధ్యలో కొందరు ఏం చేస్తున్నారంటే నాలుగు ఐదు ఆరు ఈ స్థానాల్లో కూడా జీరోలు జీరోలు జీరోలు. నాలుగో స్థానంలో జీరో ఉంటే అంతే, నీకు మేనేజ్మెంటే రాదు, మేనేజ్మెంట్. ఐదో స్థానంలో జీరో ఉంటే అసలు నీ లైఫ్లో బిజినెసే చేయలేవు, కమ్యూనికేషన్ చేయలేవు. ఆరో స్థానంలో జీరో ఉంటే నీ లైఫ్లో సుఖం లేదు నాన్న, సుఖము తెలుసు కదా నీకు, అర్థమైపోయింది నీకు ఇప్పటికే. నీ లైఫ్లో నీ భార్యతో సుఖం ఉండదు, ఇంకా ఎవరితో సుఖమే నో. నువ్వు కారు కొనలేవు, ఇల్లు కొనలేవు, కొన్నా వేరే వాడే ఉపయోగిస్తుంటాడు. అర్థం చేసుకున్నావా? అది పరిస్థితి. ఇంకా ఇన్ని చేసుకొని నువ్వు ఏం సుఖపడతావు? అమ్మా ఈ మొబైల్ నెంబర్, అరే నాన్న ఎర్రి పప్ప, ఏంటి నీకు తెలిసేది? పదిహేను సంవత్సరాలు ఇక్కడ రీసెర్చ్ అన్నీ పొడగొట్టుకొని అన్నీ మళ్ళీ తీసుకొచ్చుకున్నాం. ఇంకా ఎక్కడ ఇష్టాలు చేయకు, లైఫ్ మార్చుకో. చాలా మంది వచ్చారు మధ్యలో. ఒక ఆయనదైతే ఇలా స్టార్ట్ అయింది, ఇదిగో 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 అమ్మ బాగుందా అన్నాడు, ఇలా ఇలా అన్నాడు, ఇలా ఇలా అన్నాడు, ఇలా. ఇంకా నేను మొత్తం రాయను, పాపం ఫ్యామిలీ అంతా జైలు పాలైంది. చూసుకో, అర్థమైందా? నేను చెప్పేదంతా హండ్రెడ్ పర్సెంట్ కాదు, లక్ష పర్సెంట్ ప్రాక్టికల్ నాన్న, ప్రాక్టికల్. అసలు మొబైల్ నెంబర్ దొరకట్లేదు, లొల్లేంది నాకు అర్థం కాదు, అసలు మొబైల్ నెంబర్లే దొరకలేదు నేను చెప్పిన ప్యాటర్న్లో. సో అందుకని మీ జీవితాన్ని మార్చుకోవాలంటే ఖచ్చితంగా సున్నాలు లేకుండా మొబైల్ నెంబర్ తీసుకోండి. సరే మీ దాంట్లో ఉంది కదా గురూజీ అంటే, అది ఎప్పుడో నైన్టీన్ టూ థౌజండ్ ఎయిటీన్లో తీసేసుకున్నాను, అయినా ఒక్క సున్నా ఉంది. అది ఎక్కడ? Eight zero nine six four one three four five six. ఓకేనా? ఇది రెండో స్థానంలో సున్నా ఉంది. తర్వాత ఈ తీసుకున్న తర్వాత మళ్ళీ రీసెర్చ్ పెంచాం కదా, మళ్ళీ ఏ మొబైల్ నెంబర్లో నేను సున్నాలు తీసుకోవట్లేదు. ఈ మధ్యకాలంలో మొబైల్ నెంబర్ దొరకట్లేదు కాబట్టి ఏదో రెండో స్థానంలో సున్నా ఉంటే ఓకే అంటున్నా, అది కూడా ఓకే అనను నేను. అసలు నీ మొబైల్ నెంబర్లో సున్నాలు లేకుండా తీసుకుంటే నీ సొమ్మేం పోయింది? పోతే సార్ రెండు లక్షలు అంటున్నారు, లక్ష అంటున్నారు, యాభై వేలు అంటున్నారు. మరి పోదా? బంగారం కొనట్లేదా? పిల్ల పెళ్ళిళ్ళు బాగా అద్భుతంగా చేయట్లేదా? మొబైల్ నెంబర్ జీవితానికి ఉపయోగపడుతుంది కదండి మీకు. అన్నిటికీ ఖర్చు పెడుతున్నావు. మన సినిమా వచ్చింది, కల్కి సినిమా వస్తే మూడు వేలు నాలుగు వేలు పెట్టి బ్లాక్లో వెళ్ళిపోలే, వాటన్నిటికీ డబ్బులు పెట్టచ్చు కానీ నీ లైఫ్కు డబ్బులు పెట్టవు. ఇది మరి. సో అందుకోసమే సూపర్ కోట్ రమాదేవి గారు, మనకి ఇక్కడ ఏమి పెట్టకపోతే ఏమీ రాదు.
అందుకోసమే ఇన్నాళ్ళ సంస్కృతి నిండు సున్నా అని అనకూడదు. సున్నాకు చాలా గొప్ప విలువ ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా ఈ ఈ సున్నాతోటే అన్నీ వచ్చినాయి. ఈ సున్నాతోటే ఇప్పుడు చూడండి, ఈ సున్నా ఉంది కదా, ఈ సున్నా నుంచే ఇలా ఒకటైంది. ఇది ఈ సున్నాలో ఇలా ఇది ఇది ఒక సున్నానే, ఇది రెండు అయింది. ఇలా ఇగో సగం సున్నాలు మూడు, ఇగో ఇది నాలుగు, ఇగో ఐదు, ఇది సగం సున్నా, ఆరు, ఇంకో సున్నా ఉంది. ఈ సున్నాలతోటి నంబర్లు వచ్చినాయి. ఇగో ఏడు, ఇగో రెండు సున్నాలు ఇక్కడ మీద కింద ఎనిమిది. ఇలా సున్నాలకు చాలా విలువ ఉంది. ఎప్పుడు ఒకరి పక్కన చేరితే, ఎవరు లేకపోతే ఒంటరి వైపోయావా, లైఫ్ నీది జీరో అయిపోయావా, హీరో కావాల్సింది ఒక మొబైల్ నంబర్ నిన్ను హీరో చేస్తుంది, నన్ను చేసింది. ఇక నేను చేసుకోవాలంటే చూసుకో ఇక, అంతేనా? సో అంతకన్నా నేను ఏం చెప్పా, time is very important. Okay, thank you.
Yes Baba, మన దగ్గర numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
Happy Bharat, happy world. సో ప్రతి నెల మనకు అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారము మనకు పది గంటలు ఆన్లైన్లో జరుగుతాయి. ప్రతి నెల ఒకటో తారీఖు స్టార్ట్ అవుతుంది అడ్వాన్స్ వేదిక్ numerology. దాదాపు రెండు మూడు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ ఉంటుంది మన ఆఫీస్లోనే. అది లిమిటెడ్ సీట్సే, ఓన్లీ ఒక పది నుంచి ఇరవై వరకే ఉంటాయి, ఎక్కువ మందికి అలౌడ్ ఉండదు. ఎందుకంటే నాలుగు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు మనకు వరల్డ్ వైడ్గా. కానీ అడ్వాన్స్ వేదిక్ numerology ఒక ముప్పై మంది ఉంటారు అట్లా. సో అది ప్రతి నెల జరుగుతుంది. ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఆన్లైన్లో జరుగుతాయి. ఒక్కొక్కసారి పది గంటలు ఒకే రోజులో కూడా చెప్పచ్చు, సండే రోజు ఎప్పుడైనా వీలుంటే.
ఓకే
మూడు నెలలకు రెండు నెలలకు ఒకసారి advance Vedic numerology direct class ఉంటుంది.
ఓకే
ఇక నెక్స్ట్ అడ్వాన్స్ వేదిక్ numerology అయిన తర్వాత వేదిక్ పామిస్ట్రీ ఉంటుంది. Numerology నేర్చుకున్న వాళ్ళు పామిస్ట్రీ కూడా చాలామంది నేర్చుకుంటున్నారు, అది కూడా అవసరం. అది పదవ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా పది గంటలు నెల.
okay okay money power master classes.
Money power master class కూడా పంతొమ్మిదవ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా పది గంటలు.
ఓకే
ఇవన్నీ కూడా మా దగ్గర నేర్చుకుంటే మీరు కూడా మా అలాగా చెప్పచ్చు.
and yoga classes Baba?
Yoga class ప్రతి ఎర్లీ మార్నింగ్ ఉంటాయి అన్నమాట. అవి నెలంతా ఉంటాయి. ఇవేమో పది రోజులు పది రోజులు పది రోజులు లాగా ఉంటాయి, అవి నెలంతా ఉంటాయి.
ఓకే
రాబోయే రోజుల్లో ఆస్ట్రాలజీ వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. అవి సూపర్ కోడ్లో స్టార్ట్ చేస్తాం.
ఓకే
అంటే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతుంది ఏదో ఒకటి, వాస్తు అయినా సరే లేదంటే ఆస్ట్రాలజీ క్లాస్ అయినా సరే.
ఓకే దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా కావాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని కోర్స్ నేర్చుకుని కోటేశ్వర్లు అయిపోవచ్చు.
ఓకే ఓకే దయచేసి దయచేసి ఏంటంటే ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే అపాయింట్మెంట్ టైం, మిగతా టైంలో వాట్సాప్ చేయండి.
నమస్తే. ఓకే
ఇంకోటి ఏంటంటే ఏ దానికైనా ఏ సబ్జెక్ట్ అయినా no guarantee, no warranty, no return back money. ఎందుకంటే విలువైన సామాను ఇస్తాం కదా మేము, అలాంటి నమ్మకం ఉంటేనే రండి.
ఓకే
నమ్మితే సొమ్ము, నమ్మకపోతే ఏందో మీకు అందరూ తెలుసు. ఓకేనా?
Okay okay.
Okay, thank you. Happy Bharat.